అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న సందర్భంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ysrcp ఫీజు పోరు అనే ఒక కార్యక్రమం ద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు పరీక్షలకు సన్నద్ధమవుతున్నలో వాళ్ళ టైం టేబుల్ను డిస్టర్బ్ చేయడము, విద్యా సంస్థల్లోకి వెళ్ళి విద్యార్థులను తీసుకొచ్చుకొని ఉద్యమాలకు పిలుపునివ్వడం అనేది చాలా సిగ్గుచేటు. మార్చి మంత్లో ముఖ్యంగా రాష్ట్ర సంబంధించినటువంటి పరీక్షలు కావచ్చు, కేంద్రం సంబంధించిన పరీక్షలు కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, చాలా పరీక్షలు జరుగుతూ ఉంటాయి. విద్యార్థులందరూ కూడా పరీక్షలకు సిద్ధమవుతుంటారు. ఈ సందర్భంలో ఫీజు పోరు అనే ఒక కార్యక్రమం పెట్టి దాని ద్వారా పిల్లల యొక్క భవిష్యత్తును చెడగొట్టేదాని కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు కూడా అందరూ గమనిస్తున్నారు. గత 5 సంవత్సరాలు విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసి నాడు నేడు అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పెద్దలందరూ కూడా వేల కోట్లు దోచుకొని ఆ దోచుకున్న డబ్బును దాచుకొని ఈ రోజు దొంగ నాటకాలు ఆడుతున్నారు. మీకు నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే చేస్తున్నటువంటి దీక్షల పట్ల ఎవరికి ఉపయోగపడతాయి ఆలోచించుకోవాలి. పిల్లలు పరీక్షలు రాస్తున్న సమయంలో వాళ్ళకు ఆల్ the best చెప్పి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం అందరము శ్రమించాల్సిన సమయంలో వాళ్ళను మీకు అది చేపిస్తాం ఇది చేపిస్తాం అని చెప్పేసి హాస్టళ్ల దగ్గరికి, విద్యా సంస్థల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని బయటకు తీసుకొస్తూ ఎన్డీఏ కూటమి మీద విమర్శలు చేస్తున్నారు. మీ విమర్శలు మానుకోవాలి. గత 5 సంవత్సరాల్లో మీరు అన్ని వ్యవస్థలను భ్రష్టుపట్టించారు. ముఖ్యంగా విద్యా వ్యవస్థను సంపూర్ణంగా నాశనం చేసి వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బంతటిని కూడా ఆనాటి పెద్దలందరూ దోచుకొని మీరు ఈ రోజు ఎన్డీఏ కూటమి మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. మీరు మీ పద్ధతి మార్చుకోండి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్లో అన్ని వ్యవస్థలను కూడా చక్కదిద్దుతున్నాం. ముఖ్యంగా ఈనాటి ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి గత ప్రభుత్వంలో నాడు నేడు మీద జరిగినటువంటి అవినీతిని విచారణ చేయాలి. విద్యాశాఖకు కేటాయించినటువంటి వేల కోట్లు 10% సద్వినియోగమై 90% దోచుకున్నారు. ఆ దోచుకున్న డబ్బంతటిని కూడా ప్రభుత్వం రికవరీ చేయవలసిందిగా కోరుచున్నాం.